ఓం నమో భగవతే వాసుదేవాయ. నారదుల వారు ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి అతను రాజ్యపాలన అది సరిగ్గా చేస్తున్నాడా, యుద్ధంలో కానీ లేదా వేరే రకంగా కానీ మరణించిన వాళ్ళ కుటుంబానికి సహాయం చేస్తున్నాడా లేదా, ఇటువంటి ప్రశ్నలన్నీ అడుగుతూ ఉన్నట్టుండి తండ్రి కొడుకుల బంధాన్ని గురించి, సంబంధాన్ని గురించి చెప్పడం మొదలుపెట్టారు. అసలు నారదుడు రాజ్య పరిపాలన గురించి మాట్లాడుతున్నవాడు అకస్మాత్తుగా దానిని విడిచిపెట్టి ఈ తండ్రి కొడుకుల ధర్మాన్ని ఎందుకు బోధిస్తున్నాడు అంటే, కొడుకున్నవాడు తండ్రికి ఎంతో గొప్ప ఉపకరణం. ఆ కొడుకే తల్లిదండ్రులకు ఏమీ చెయ్యకపోతే వాళ్ళు బోరు బోరు నేడుస్తారు, అంతే కదండి. ఇప్పుడు ఎంతో ఆశ పెట్టుకుంటారు. అసలు ఆశ పెట్టుకోవడం అనేది కూడా తప్పే. ఎందుకంటే ఈ రోజులను బట్టి పిల్లల మీద తల్లిదండ్రులు ఆశలు పెట్టుకోవడం అనేది ఒక పొరపాటే. నేను ఇప్పుడు వీడిని బాగా చదివించాను, వాడికి ఉద్యోగం వచ్చింది, రేపు పొద్దున్న నన్ను చూస్తాడేమో అనే ఆశతోటి తల్లిదండ్రులు ఉండడం అనేది ఇప్పటి కాలాన్ని బట్టి తప్పు. కానీ అసలు కొడుకు మీద తండ్రి తండ్రి కానీ తల్లి కానీ ఆశ పెట్టుకోవడం అనేది సహజం. వాళ్ళు ఏదో మనల్ని రేపు పొద్దున్న ప్రేమగా, నేను ఎంత ప్రేమగా పెంచానో వాడిని ఎంత అందంగా తీర్చిదిద్ది, ఎంత అందంగా వాడు ఒక భవిష్యత్తు వచ్చేటట్టుగా, వాడి భవిష్యత్తులో ఎంతో బాగుండేటట్టుగా, వాడి జీవితం అంతా ఆనందంగా ఉండేటట్టుగా ఎలా తీర్చిదిద్దానో, నా జీవితంలో వృద్ధాప్యం వచ్చాక వాడు కూడా నన్ను అలాగే చూస్తాడు అని ప్రతి ఒక్కళ్ళు అదే ఆశతోటి ఉంటారు. వాళ్ళ అత్తమామలు వాళ్ళ కొడుకుని అలా పెంచారని భర్త వెంపు వాళ్ళని సరిగా చూసినా చూడకపోయినా తన త కడుపున పుట్టిన పిల్లలు మాత్రం ఆ విధంగానే చూడాలి అనే ఉద్దేశంతో పెంచుతూ ఉంటారు. అలాంటిది తల్లిదండ్రులకి ఏమీ చేయకుండా, ఏ మాట మాట్లాడకుండా ఉంటే వాళ్ళు బోరు బోరు నేడుస్తారు. అసలు కాలమానంలో ఏడాదికి ఒక్కరోజు అంటే తద్దినం పెట్టే రోజున వాళ్ళు వచ్చి కొడుకును ఒకసారి చూసిపోవాలనుకుంటారు. దాంపత్యం అన్న మాట వెనక అంత జాగ్రత్త ఉందండి. అందుకే గృహస్థాశ్రమ ప్రవేశం జరిగితే సనాతన ధర్మంలో వివాహ క్రతువు అంత మంత్రభాగంతో నడుస్తుంది. అది కేవలం ఏదో స్త్రీ పురుషుల కలయిక కాదు, దాని వెనక ఎంత తాత్పర్యం ఉందో మనకి ఋషులు చూపిస్తారు. కాబట్టి కేవలం రతి అంటే కేవలం నారదుడు ఎందుకు అది మాట్లాడాడు అని మనం తప్పుగా అనుకోకూడదు. కాబట్టి రతి అనేది పరమ ప్రహృష్ట హృదయంతో కామాన్ని ధర్మంతో ముడివేసే ప్రక్రియ. దానివలన దోషం రాలేదు. పురుషుడు ధర్మం నందు నిలబడతాడు. చిట్ట చివర అనుభవించి అనుభవించి ఒక మాట అంటాడు, ఇందులో ఏముంది అనుభవించడానికి అని తన మనసును నిగ్రహిస్తాడు. ఇప్పుడు ఇంద్రియం కాటు వేయదు. ఎందుకని? ఇంద్రియాన్ని మచ్చిక చేసుకున్నాడు, ఇంద్రియాలకు ఇవ్వవలసిన సుఖాన్ని ఇచ్చేశాడు. ఇప్పుడు విచారణ చేస్తాడు. అందుకని పరమశివుడికి శంభుడు అని పేరు. సం అంటే సుఖము, సుఖాన్ని ఇస్తాడు. ఇదేమి సుఖం అండి అనే వైరాగ్యాన్ని ఇస్తాడు. ఇచ్చి కొంతకాలం తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ కలిసి భగవన్నామ శరణంలో నడవాలి అనుకునేలా చేస్తాడు. అంతే కదండి. కొన్నాళ్ళు అయిన తర్వాత కొంత వృద్ధాప్యం వచ్చిన తర్వాత కొన్ని చేయవలసిన పనులు అంటే పిల్లలకి చదువులు చెప్పించేయడాలు అయిపోయి ఉద్యోగాలు వచ్చేసి వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి అనుకోండి, అప్పుడు వాళ్ళు భగవన్ మార్గంలో నడిచేటట్టుగా మారిపోవాలి. అప్పుడు కూడా మారకుండా ఇంకా నాకు వయసు రాలేదు, నేను యాక్టివ్గానే ఉన్నాను అనుకుని ఇంకా తప్పుడు పనులు చేస్తూ ఉంటే అది భగవంతుడు సహించడు. కాబట్టి అలా భగవన్న నామం చేసుకుంటూ భగవన్ మార్గంలో కనుక నడుస్తూ ఉంటే ఇప్పుడు వారిలో ఇంద్రియాలు కదలవు. తన కన్ను చూడకూడనిది చూసినా ఆయన మనసు చలించదు. అందరి యందు పరదేవతా భావన ఏర్పడుతుంది. దాని వలన పరమ పవిత్రంగా ఉంటాడు. అలా ఉండగలని స్థితికి మనసును చేర్చుకుంటాడు. అలా కదలకుండా మనసు నిలబడాలంటే దానిని మచ్చిక చేసుకుని వశం చేసుకోవాలి తప్పితే బలవంతంగా దానిని వశం చేసుకుంటే పాము తల మీద కాలు పెట్టినట్టుగా అవుతుంది. అది అందరికీ సాధ్యం కాదు. ఎవరో శంకర భగవత్పాదుల వంటి మహాపురుషులకు మాత్రమే సాధ్యం. అంతే తప్పితే అది అందరికీ అవకాశం ఇచ్చేది కాదు. వ్యాసుదం వ్యాసుడంతటి వాడు ఈ విషయాన్ని నిర్ధారించాడు. ఇంద్రియాలను నిగ్రహించడం అంత తేలిక కాదు. కోటలో ఉండి జరిపే పోరాటం గృహస్థాశ్రమం. కోట విడిచిపెట్టి జరిపే పోరాటం కాదు. నన్ను నేను నిగ్రహించుకుంటాను అన్న ఆశ్రమం. కాబట్టి నారదుడు ఈ మాట చెప్పి నువ్వు పెళ్లి చేసుకోవడం నీ వ్యక్తిగత విషయం కాదు అన్నాడు. ఇది నారద హృదయం. నారదుడు ఇది ఎందుకు చెప్పాడో మనకి తర్వాత తర్వాత అర్థమవుతుంది. ఆయన తిన్నగా తీసుకువచ్చి ఈ మాట చెప్పలేదు. ఏదో ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మాట చెప్పాడు. ఇది ధర్మరాజుకి తెలిసి ఉండవచ్చు, కానీ అవసరానికి దానిని సిద్ధం చేయడం వేరు. కాబట్టి ఆయన ఏమీ మాట్లాడలేదు. శీలవృత ఫలము శృతము. శృతము అంటే వినడం. లోకంలో వినడానికి చాలా ఉన్నాయి. మన ప్రమేయం లేకుండా చాలా విషయాలు మనకు వినబడుతూ ఉంటాయి, వింటూ ఉంటాం. కానీ ప్రయత్నపూర్వకంగా మనుష్యుడు పురాణ ప్రవచనం వినాలి. ఎందుకు వింటారు? వేదం విన్నట్లయితే పుణ్యం. వేదానికి అర్థం తెలియనవసరం లేదు. వేద పండితులు వచ్చి వేదం చదువుతుంటే దానిని వింటే చాలు. ఆ వేద పండితులకి ఆ వేద పండితులకి ఒక నమస్కారం చేసేస్తే చాలు, పుణ్యం కలుగుతుంది. కానీ పురాణం అలా కాదు. పురాణం విన్నట్లయితే పుణ్యం రాదు. పురాణాన్ని తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే పుణ్యం వస్తుంది. తెలుసుకుని ఆచరిస్తే పుణ్యం వస్తుంది, ఇంకా సరిగ్గా చెప్పాలంటే. కాబట్టి పురాణం ఐదు లక్షణాలతో ఉంటుంది. ఐదు లక్షణాలతో ఉండి పురాణం వంశచరిత్రతో సహా అన్నిటినీ చెబుతుంది. ఫలానా జీవుడు ఫలానా చోట పుట్టి ఫలానా తప్పు చేసి మళ్ళీ డీలా పడిపోయాడు, లేదా తర్వాత ఈ ఒప్పు చేసి ఇలా పైకెక్కాడు, చివరికి ఇలా మోక్షానికి వెళ్ళాడు అని చెప్తూ ఉంటుంది. కాబట్టి పురాణాన్ని వింటూ ఉంటే వేద హృదయం అర్థమవుతుంది. వేదంలో చెప్పిన దానిని విడమర్చి పురాణం చెప్తుంది. ఇప్పుడు శృతం అంటే విన్నావు, విన్నదానికి ఫలితం ఏమిటి?
విన్నదానిని మనం ఆచరించాలి. మనుష్యుడికి బుద్ధిబలం ఉంటుంది. ఆ బుద్ధి ద్వారా ప్రయత్నపూర్వకంగా బలవంతంగానైనా సరే ముందు శరీరాన్ని తీసుకువెళ్ళి స్థిరంగా కూర్చోబెట్టడం అలవాటు చేయాలి. అప్పుడు మనసు మెల్లిమెల్లిగా వశం అవుతుంది. వశమై అది మనం పెట్టుకున్న నియమం ప్రకారం ప్రవర్తించడం ప్రారంభిస్తుంది. మనం చేయవలసిన పనిని అదే గుర్తు చేస్తుంది. ఏనుగు తనను కట్టడానికి కావలసిన గొలుసును తానే తొండంతో ఎత్తి మావిటివాడికి ఇచ్చినట్టుగా మనస్సు మన వైపుకు పెడుతుంది, మన పని వైపుకు పెడుతుంది. అలా వెళ్ళడంలో ముందు విముఖంగా పెడుతుంది, అంటే ఇష్టతగా వెళ్ళదు, తప్పదురా బాబు అన్నట్టుగా పెడుతుంది. తర్వాత నెమ్మదిగా స్వభావం మారుతుంది. ఇండుప గింజ వేస్తే మలినమైన నీరు స్వచ్ఛమైనట్లు క్రమక్రమంగా మంచి మాటలు వినడం చేత మనస్సు మారుతుంది. ఏది పడితే అది వినకూడదు. వేదానికి దూరంగా జరిగిపోయి మాట్లాడకూడదు. మాట్లాడేటప్పుడు మనం మన స్వబుద్ధికి తోచినది మాట్లాడకూడదు. వేదాన్ని ప్రమాణంగా చేసుకునే మాట్లాడాలి. ఒక ఆవుని స్తంభానికి కడితే తాడు వెళ్ళినంత చోటే తిరిగినట్టుగా మనం ఎంతసేపు మాట్లాడినా వేద హృదయాన్నే మాట్లాడాలి తప్పితే మనకి బాగుంటుందని చెప్పి అటువంటిదేది సభలోనూ అందరి ఎదురుగుండాను చెప్పకూడదు. మనకు తోచింది చెప్తే అది అవతల వారి మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం చెప్పేది వేద హృదయాన్ని ఆవిష్కరించేదై ఉండాలి. అటువంటిదే చెప్పాలి. వినేటప్పుడు కూడా అటువంటిదే వినాలి. శృతానికి ఫలం శీలం, వృత్తం. వృత్తం అంటే నడవడి. మనం తెలుసుకున్నది, మనం అర్థం చేసుకున్నది ప్రకటనమైతే అది నడవడవుతుంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మన మనస్సును మన అధీనంలో ఉంచుకునేటట్టు చెయ్యాలి. ఇప్పుడు రోజు మనకి పొద్దున్న లేచిన తర్వాత స్నానం అది చేసి కొంత పని చేసుకుని ఒక తొమ్మిది, తొమ్మిదిన్నర, పది ఈ ఈ టైంలో గుడికి వెళ్ళడం అలవాటు అయిపోయింది అనుకోండి. ఒక నాలుగు రోజులు అయిపోయింది, ఐదు రోజులు అయ్యింది. తర్వాత ఆ మనస్సే చెబుతూ ఉంటుంది, తొందర తొందరగా అప్పుడే ఎనిమిదిన్నర అయిపోయింది, ఇంకా ఈ పని మిగిలిపోయింది, మనం అసలే గుడికి వెళ్ళాలి, తొమ్మిది అయిపోతుంది అని మనసు ఆ విషయాన్ని పదే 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 గుర్తు చేస్తూ ఉంటుంది. కాబట్టి అనుకోకుండా అవసరమైనా, అంటే వేరే పని ఏదైనా ఉండి అవసరమై ఇంట్లో ఉండాల్సి వచ్చినా సరే ఒక్కసారి గుళ్ళోకి వెళ్ళి ఒక్క ఐదు నిమిషాలు వచ్చేస్తానే అంటుంది. వెళ్ళకపోతే మనసుకి ఏదో బెంగగా ఉంటుంది. కాబట్టి మనస్సుని ఆ రకంగా మనం మెల్లిమెల్లిగా కొత్తల్లో ఒకరోజు మొదటి రోజు గుడికి వెళ్ళామనుకోండి, రెండో రోజు పని నిన్ననే కదా వెళ్ళాం అనిపిస్తుంది. సరేలే టైం ఉంది కదా పెడదాంలే అనుకుని వెళ్ళినా, అందుకే సత్సంగాల్లో ఇటువంటివే చెయ్యాలండి. పక్క వాళ్ళు భక్తులు, వాళ్ళు రోజు ఏదో ఒక భజనో కీర్తనో ఏదో పాడుకుందామనో పెట్టుకున్నారనుకోండి, పక్కింటి వాళ్ళ ఇంట్లోంచి వచ్చేటటువంటి కీర్తనలు భజనలు అవి వింటూ వింటూ మనం కూడా ఇలాంటివి వింటే బాగుంటుంది కదా. రోజు లలితా సహస్రం విష్ణు సహస్రం వాళ్ళ ఇంట్లోంచి వినిపిస్తోంది, మనం కూడా పెట్టుకుందాం. ఒకరోజు వాళ్ళు ఎక్కడికైనా ఊరు వెళ్ళారనుకోండి, వాళ్ళ ఇంట్లోంచి వినపడవు, ఎందుకంటే వాళ్ళు ఊళ్ళో పెట్టుకుని వింటారు.
అప్పుడు ఏమనిపిస్తుంది, అబ్బా రోజు వింటున్నాం, వాళ్ళు వాళ్ళు లేరు ఊళ్ళో, మన ఇంట్లో పెట్టుకుందాము చక్కగాను అని చెప్పి పెట్టుకుంటే అది అలా అలవాటైపోయిన మనసు కొత్తల్లో అబ్బా అంత సౌండ్ పెట్టి దేవుడు పెట్టుకుంటున్నారు, నిద్ర పాడైపోతుంది, ఏదైనా టీవీలో సినిమా చూద్దామంటే చూడలేకపోతున్నాం, లేకపోతే సెల్ ఫోన్లో ఏదైనా విందామంటే వినలేకపోతున్నాం, ఈ ప్రోగ్రాంలు ఏవో టీవీలో వచ్చినవి అవి ఇవి చూద్దామంటే చూడలేకపోతున్నాం అనేటటువంటి బాధతో కూడిన విషయం రోజూ విన్న మీదట రాను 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 మనసు దానికి వశమైపోతుంది. కాబట్టి వాళ్ళు ఏదైనా ఊరు వెళ్ళి ఒకరోజు ఆ లలితా సహస్రం కానీ విష్ణు సహస్రం కానీ పెట్టుకోకపోతే మనం గబగబా ఎప్పుడూ టీవీలో సీరియల్స్ అవి చూసేవాళ్ళు, సెల్ ఫోన్లో ఏవో షార్ట్ ఫిల్మ్స్ అవి చూసేవాళ్ళు గబగబా లలితా సహస్రం వాళ్ళకి అంతవరకు తెలియకపోయినా అది ఎక్కడుందో తెలుసుకుని సెర్చ్ చేసి లలితా సహస్రం విష్ణు సహస్రం వినడానికి మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా చేస్తున్నాము అంటే దానిని మన మనస్సు ఆకట్టుకునేటట్టుగా మొదట్లో కాస్త బెట్టు చేసిన మెల్లిగా ఆకట్టుకునేటట్టుగా చెయ్యాలి. అలాగే పురాణాలు వినేటప్పుడు దానిని ఊరికే వినేస్తే వచ్చేది ఫలితం కాదు అని చెప్తున్నారు నారదుల వారు. కాబట్టి ఆ విన్నది ఆచరించడం కూడా మనం నేర్చుకోవాలి. ఏమంటే నూటికి నూరు పాళ్ళు మనం పురాణాలలో చెప్పినట్టుగా చేయలేం. శ్రీరాముడంతటి వాడు రామాయణం వినేసి శ్రీరాముడంతటి వాడిని నేను అయిపోవాలి అంటే అది ఎప్పటికీ జరగని పని. కానీ మనం ఎప్పుడూ కూడా ఆయన చెప్పింది అలాగ వింటూ ఉండి అలాగ ఆలోచిస్తూ ఉంటే ఎప్పుడూ కూడా ఆయన అబద్ధం చెప్పలేదు, ఎప్పుడూ సత్యాన్నే పట్టుకున్నాడు, మనం కూడా అలాగే ఉందాం అని పొరపాటును కూడా అబద్ధం చెప్పడానికి జంకుతాం. ఉదాహరణగానండి, అసలు ఒక ఊరిలో ఒక నాటకం వేస్తున్నారు. ఇది ఇదివరకు మీకు చెప్పే ఉంటాను. రామాయణం నాటకం వేస్తున్నారు వాళ్ళు. వేస్తున్నప్పుడు రాముడి పాత్రలో ఒక అబ్బాయి ఉన్నట్టు. రాముడి పాత్రలో ఉన్నప్పుడు అతను మామూలుగా నాటకం అయిపోయింది, ఇంకా బట్టలు అవి మార్చుకుని రావాలి. అలా పెడుతుంటే ఆ పక్కన వాళ్ళ స్నేహితులే ఉన్నారు. ఒరేయ్ నీకు ఇదిగోరా చుట్ట కాల్చుకోవడం అలవాటు కదా, ఇదిగో ఈ చుట్ట తీసుకో కాల్చు అని అన్నారట. ఆహా నేను కాల్చను అని చెప్పేసి ఆ అబ్బాయి లోపలికి వెళ్ళిపోయి బట్టలు అవన్నీ మార్చుకుని వచ్చిన తర్వాత మళ్ళీ స్నేహితుడి దగ్గరికి వచ్చి, ఒరే ఇందాక అది పల్లెటూరు కదండి, వాళ్ళంతా ఏరా బొరైలు అనుకునేవాళ్ళే, ఇందాక చుట్టిస్తానన్నావు ఎదురా అంటే అదేమిటి ఇప్పుడే తాగనన్నావు మళ్ళీ వెళ్ళి వచ్చి తాగుతానంటావేంటి అంటే, ఇందాక నేను రాముడి పాత్రలో ఉన్నాను, అటువంటి చెడు పనులు ఇప్పుడు ఏవి కూడా రాముడు చెయ్యడు కాబట్టి నేను తీసుకోలేదు, ఇప్పుడు రాముడి వేషం తీసేశాను, మామూలుగా నేను వచ్చేసాను కాబట్టి నేను ఇప్పుడు తీసుకున్నా పర్వాలేదు, రాముడి వేషంలో ఉండగా అటువంటి పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు అని చెప్పి చెప్పాట. కాబట్టి రాముడి వేషం వేసినంతసేపు ఆయన సత్యానికి నిలబడి ఉన్నాడు అన్న విషయాన్ని ఆయనలో ఉండేటటువంటి ఒక భయంగా మారింది. కాబట్టి మనం రామాయణం విన్నంత మాత్రాన రాముడిలాగా అయిపోవాలి, నిత్యము రామచంద్రమూర్తి ఎలా చేశాడో అలాగే ఉండాలి అంటే అది నూటికి నూరు పాళ్ళు అవని విషయమే. ఎందుకంటే రాముడంతటి మహాత్ముడిగా మనం ఆయన చేసిన దాంట్లో ఒక్క వంతు చేసినా కూడా చాలు, మన జన్మ ధన్యమైపోతుంది. కాబట్టి ఆయన ధర్మానికి సత్యానికి ఎప్పుడూ నిలబడి ఉన్నాడు. అలా నిలబడడానికి మనం కూడా ప్రయత్నించాలి. ఎటువంటి చెడు సావాసాలు చేయకుండా, చెడు చెడు మాటలు మాట్లాడకుండా, అబద్ధాలు ఆడకుండా, ధర్మంగా ఉంటూ అధర్మంగా ఎవరి దగ్గర ఏమీ దోచుకోవడానికి ప్రయత్నించకుండా కనుక ఉన్నట్టయితే మనం ఆ రామాయణం విన్నదానికి ఫలితాన్ని మనం ఆ నడవడిని మనం మార్చుకున్నట్టే. కాబట్టి ఇటువంటి పురాణాలన్నీ చెబుతున్నప్పుడు, వింటున్నప్పుడు ఆ వింటున్న వాటిని మనం అమలుపరచుకోవడానికి, ఆ మన నడవడిని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఓ ధర్మరాజా, దత్తభుక్త ఫలము ధనము. ధనానికి దత్తము దుత్తము అని రెండు ఫలితాలు ఉంటాయి. ఈ రెండు ఫలితాలను అస్తవ్యస్తం చేసిన వాడు జీవితంలో ఏదీ పొందడు. దుత్తము అంటే ఏంటో తెలుసా అండి? అనుభవించడం. దత్తము అంటే ఒకళ్ళకి ఇవ్వడం. ధనాన్ని కొంత దానం చేయాలి, కొంత తాను సుఖంగా అనుభవించడానికి వాడుకోవాలి. తనకు కావలసినంత భాగం అనుభవించిన వాడు తనకి తాను ద్రోహం చేసుకున్నవాడు. తనకు కావలసిన దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టేసుకుంటున్నవాడు భవిష్యత్ తరాలకి తన జీవుడికి ద్రోహం చేసుకుంటున్నవాడు అవుతాడు. అంటే ఎంత కావాలో అంత కావలసిన భాగం డబ్బు తీసుకుని అది అనుభవించకుండా, అంటే ఒక రకంగా చెప్పాలంటే పిసినిగొట్టుతనంగా తనకున్నదంతా కూడా దాచేసుకుంటూనే ఉన్నాడు అనుకోండి. అన్నం తక్కువ తినేసి పిల్లలకి భార్యకి కూడా చాలా తక్కువ తక్కువ పెట్టి ఆ బట్టలు అవి కూడా చిరిగిపోయినా కుట్టేసుకుని అవే కట్టుకోండి అని చెప్పి ఉన్న డబ్బంతా దాచేస్తున్నాడు అనుకోండి, వాడు ద్రోహం, తనని తాను ద్రోహం చేసుకున్నట్టే. ఆ డబ్బంతా కూడబెట్టుకుని ఏం చేసుకుంటాడండి? అలా అని డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టాల్సిన దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టేసుకుంటున్నవాడు కూడా భవిష్యత్ తరాలకి తన జీవుడికి కూడా ద్రోహం చేసుకున్నవాడు అవుతాడు. ఎందుకనంటే తాను అతిగా ఖర్చు పెట్టి తన ఉన్నతాధికారులకి ఏమి తన ఉత్తరాధికారాలకి ఏమీ మిగల్చలేదు. తన అనవసరంగా భోగానికి ఖర్చు పెట్టుకుంటూ పోతే శరీరం పడిపోయిన తర్వాత జీవుడి కొరకు మిగిలింది ఏమీ ఉండదు. నీకు ఉన్ననాడు పరమ సంతోషంతో నీ జీవుడి కోసం నీవు కొంత ఇచ్చుకోవాలి. ఎప్పుడూ ఈ శరీరంతో ఇలా ఉండిపోం కదండి. జీవుడు ఎప్పుడో అప్పుడు ఈ శరీరం నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇంకొక శరీరంలోకి వెళ్ళవచ్చు. ఇప్పుడు ఈ శరీరంలో ఉన్నప్పుడు పెట్టకపోతే ఉత్తర జన్మలలో మనకి పెట్టే అధికారం రాదు. ఇప్పటి దరిద్రమే ఎప్పటికీ కొనసాగుతుంది. అందుకే పూర్వజన్మ వాసనలు అంటూ ఉంటాయి. కొంతమంది చూడు చూడండి, ఎంత లేని వాళ్ళైనా వాళ్ళకి పూర్వజన్మలో దానం చేయడం అనేది అలవాటుగా ఉండిందనుకోండి, ఆ వాసనలతోటే వాళ్ళు ఒక రొట్టె ముక్క ఉంటే దాంట్లో సగం తీసి ఎవరైనా వస్తే ఆకలితోటి పెడుతూ ఉంటారు. అయ్యో నాకు లేదు అసలు, ఉన్నదే ఒక రొట్టె, ఇది కూడా దానం చేసేస్తే ఎలాగా అని అనుకోరు. వాళ్ళకి ఆ వాసనా బలం ఉంటుంది. అలాగే కొంతమంది ఎంత గొప్పవాళ్ళు అవనండి, అసలు వాళ్ళకి ఎప్పటి నుంచో ఉండేటటువంటి ఒక లోభితనం ఉందనుకోండి, ఆ లోభిగానే ఉంటాడు. ఎంత డబ్బు ఉండనివ్వండి, ఎదురుగుండా ఆకలితో ఉన్న చంటి పిల్లవాడు ఏడుస్తూ ఉన్నా సరే ఆ తల్లికి పాలు కూడా లేక, బాబు చంటి పిల్లాడు ఏడుస్తున్నాడు, కాసిన పాలు పట్టడానికి ఒక రూపాయి అయినా ఇవ్వండి బాబు, అలా అడుగుతూ అడుగుతూ అయినా తీసుకుని పెడతానంటే అస్సలు ఒక్క రూపాయి కాదు కదా, ఒక పైసా కూడా ఇవ్వని లోభి ఉంటారు. వాళ్ళు ఎంత డబ్బు ఉండనివ్వండి, ఆ పూర్వజన్మ వాసనా బలం అవనండి, లేదా పూర్వీకుల నుంచి వచ్చిన ఆ జీన్స్ అవనండి, అలా అలా ఉండిపోతూ ఉంటాడు. కాబట్టి ఈ జన్మలో మనం దానం చేయడం అనేది కానీ, ఒక మంచి చేయడం అని కానీ, అబద్ధం చెప్పకుండా సత్యం చెప్పడం కానీ, ధర్మంగా ఉండడం కానీ నేర్చుకున్నామంటే తర్వాత జన్మలలో కూడా మనకి అవే కొనసాగుతూ ఉంటాయి. ఇప్పటి దరిద్రమే ఎప్పటికీ కొనసాగుతుంది, అలాగే ఇప్పటి ధర్మమే ఎప్పటికీ కొనసాగుతుంది. అది ఎప్పటికీ ఆ దరిద్రం అనేటటువంటిది బాధ విరుగుతుందో ఎవరికీ తెలియదు. కాబట్టి ధనం కేవలం దాచుకోవడానికి కాదు, ధనం కేవలం భోగించడానికి కాదు, కేవలం ఇచ్చివేయడానికి కాదు. ఏ వ్యక్తి అయినా సరే తన ఉత్తరాధికారులకు, తన పిల్లలకు కొంత మిగిల్చి తీరాలి. అది వ్యక్తి కర్తవ్యం. అది తప్పు కాదు, అది స్వార్థం కాదు. కొంత పిల్లలకి ఇవ్వాలి, కొంత మన సుఖానికి మనం వినియోగించుకోవాలి. ఆ సుఖం అవైదికమైనది కాకూడదు. వేదము వద్దన్న దానిని అనుభవించకూడదు. మన దృష్టి వెళ్ళకూడని వాటి వైపు మాత్రం వెళ్ళకూడదు. ఉన్న ధనాన్ని కొంత మనం అనుభవించాలి అంటే ధార్మికంగా అనుభవించాలి. కొంత దా కొంత ధనం దానం చేసుకోవాలి. ఏదో వంద రూపాయలు వచ్చాయనుకోండి, ఓ రెండు రూపాయలు దానం చేసినందువల్ల ఏమవ్వదు. ఆ వంద రూపాయల్లో యాభై రూపాయలు ఖర్చు పెట్టుకుని మిగిలిన నలభై ఎనిమిది రూపాయలు కనుక పిల్లల కోసమని దాస్తే తప్పులేదు. అదే డబ్బు మళ్ళీ దాచాం పిల్లల కోసం కదా అని మనకి ఎప్పుడైనా అనారోగ్యం అయినా లేకపోతే ఏదైనా అత్యవసరమైనా అందులోంచి డబ్బు తీసి ఖర్చు పెట్టుకోవడంలో తప్పులేదు. కానీ అతిగా అనవసరమైన విషయాలకి డబ్బు ఖర్చు పెట్టుకోవడం, అసలు మనకి కావలసిన అవసరాలకి కూడా ఖర్చు పెట్టుకోకుండా ఉండడం రెండూ కూడా తప్పే అవుతాయి.
కాబట్టి కొంత దానం చెయ్యాలి. జీవుడు ఏదో ఒకనాటికి ఈ శరీరాన్ని వదిలిపెట్టి ఇంకో శరీరంలోకి వెళ్ళిపోతాడు కదండి. అప్పుడు ఈ జీవుడు సుఖంగా ఉండాలి అంటే కొంత ధనాన్ని దాన ధర్మాలకు ఉపయోగించాలి. మనకు ఉన్న ధనాలలో కొంత ఒక సత్క్ర సత్క్రతువు నిర్వహించడానికి ఉపయోగించాలి. అంటే దైవానికి సంబంధించినది ఏదైనా సరే. అలా అని చెప్పి ఎవరు పడితే వాళ్ళు వస్తూ ఉంటారు చూసారా, మేము గుడి కట్టిస్తున్నామండి ఫలానా చోట అని అలాంటి వాళ్ళకి ఇచ్చేసి ఏదో దానం చేసేసామని కాదు. మనం తెలిసి ఆలయంలో అభిషేకం ఏదో చేస్తున్నారు. అందుకేనండి మనకి పెద్దవాళ్ళు కార్తీక మాసం అని ఇలాగా ఈ రకంగా చేసుకుంటే బాగుంటుందని ఈ నెలంతా దాన ధర్మాలకి దీపాలకి వెలిగించడానికి అంత ప్రాముఖ్యతనిచ్చారు కార్తీక మాసానంతా. కాబట్టి ఎంతటి వాడైనా సరే కార్తీక మాసంలో కాస్త దానం చేస్తే పుణ్యం వస్తుందేమో అని కొంతలో కొంత బాధపడుతూనో పుణ్యం కోసం ఆశపడుతూనో ఒక ఐదు రూపాయలైనా దానం చేస్తాడని ఇలాంటివన్నీ పెడుతూ ఉంటారు. అలాగే దైవిక సంబంధమైనటువంటి ఒక సత్క్రతువు అంటే ఒక మంచి పని చేయడానికి ఉపయోగించాలి. ఏదైనా దేవాలయంలో హోమాలు చేస్తున్నారు, యజ్ఞాలు చేస్తున్నారండి అంటే ఆ యజ్ఞానికి సరిపడే కొంత సామాను ఏదైనా సంభారాలు ఏమైనా సరే మనం కొనివ్వడము, లేకపోతే కొనడానికని డబ్బులు ఇవ్వడము, అలాంటివి చేస్తే అది వచ్చే జన్మలలో మనకి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ డబ్బు గురించి, ఈ ధనం గురించి నారద మహర్షి ధర్మరాజుతోటి ఇంకా కొన్ని విషయాలు చెప్పారు. అవి ఏంటి అన్నవి మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ మనం కూడా అంత జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.